Hi friends, welcome to our channel.
Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్?
Hi friends.
Ready అయినావా? స్నానం చేసినావా? అక్కేది?
అక్క స్నానం చేస్తుంది.
వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
నిజంగా పర్లేదు, అంటే మాకు వచ్చే వ్యూస్ వరకు అయితే వస్తున్నాయి, కాకపోతే లైక్లు అయితే రావట్లేదు అన్నమాట. ఒకసారి చూడండి, లైక్ విషయం ఏందో అది కొంచెం మర్చిపోకండి.
లైకులు తగ్గాయి
సింపుల్గా అట్లా లైక్ చేసి తర్వాత వీడియో అనేది చూడండి.
చూడండి.
ఇంకోటి ఏంటనంటే మన కొత్త ఛానల్ గురించి చాలామందికి తెలుసు, కాకపోతే అందులో ఏంటో వ్యూస్ అనేది ఎక్కువ రావట్లేదు అన్నమాట. అందుకొరకే వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి ఎక్కువ వీడియోలు అయితే పెట్టడం కూడా బంద్ చేసినాం మేము. తెలుసు కదా మన కొత్త ఛానల్ సరిత ఏ విలేజ్ ఉమెన్ అనే ఛానల్ ఒకటి ఉంది కదా, అందులో కూడా వీడియోస్ పెడుతున్నాము. ఒకసారి అయితే వెళ్ళి చూడండి, ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్నారు, ఇంకొంచెం సపోర్ట్ చేస్తే మాకు కొంచెం బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటాను. ఇప్పుడు కర్రీ వచ్చేసి ఏం కర్రీ వండుతుందో ఏమో.
టమాటా కోడిగుడ్డు.
టమాటా కోడిగుడ్డు కూర అయితే టమాటా కోడిగుడ్డు వండుతున్నాం ఫ్రెండ్స్. ఇక
ఏం కూర?
టమాటా కోడిగుడ్డు.
క్యాప్సికమ్ ఉన్నది, అది తినండి వండుతా అంటే తినట్లేదు. ఇక అదైతే మేము వండుకుంటాం.
ఎందుకు క్యాప్సికమ్ కర్రీకి ఏమవుతుంది తల్లి?
క్యాప్సికమ్ ఆలు అయితే సూపర్ ఉంటుంది అనేసి అంటే ఏడా తింటారా? తినరు. మేమే వండుకొని తింటాం మంచిగా టేస్టీగా ఉంటుంది.
క్యాప్సికమ్ కర్రీ ఎట్లా వండితే బాగుంటుంది ఏందనేది ఒకసారి అత్త చెప్పింది కదా, నీకు గుర్తుందా? చెప్పింది, నువ్వు మర్చిపోయాను. క్యాప్సికంలో ఆలు వేసి ఆలు మిక్స్ చేసి వండితే బాగుంటుంది అని చెప్పేసి చెప్పింది ఒకసారి అత్త.
ఆలు మిక్స్ చేసి వండితే చాలా బాగుంటుంది అనేసి.
మర్చిపోయినావు కదా.
దా అయిందా అనేది మేడం?
దా బిడ్డ.
బాటిల్ పెద్దమ్మ బాటిళ్ళల్లో ఈరోజు వాటర్ పోసింది ఫ్రెండ్స్. పెద్దమ్మే వాటర్ పోసింది ఇవాళ బాటిళ్ళల్లో.
ఏం తల్లి డల్లుగున్నావు ఎందుకు?
మొత్తం ఉత్తిదే. నేనైతే ఫోన్ పెట్టుకొస్తా.
ఫోన్ ఎందుకు? సరుకులు సర్దేసినావా?
చదివేసిన అల్లం వెల్లిపాయలు పొట్టు తీయాలి ఈరోజు. జుట్లు ఇప్పండి రా మీరు. కొంచెమే
ఇవన్నీ హైబ్రిడ్ టమాటాలు, తొందర ఉడకవు, బాగాలేదు. నువ్వు
నాలుగే టమాటాలు ఉన్నాయి, అయ్యే ఇక వండుతున్నా.
నాలుగైతే తొందర ఉడుకుతాయా?
నాలుగే ఉంటే ఆ ఉన్న కాడికి రెండు కోడిగుడ్లు కోసి, రెండు కోడిగుడ్లు కోసి వండుదాం.
కరెక్టే చెప్పినావు. మళ్ళీ చేయండి.
కోసి అన్నా నేను, కోడిగుడ్లు కోస్తారా?
ఆహా, కోస్తావా?
ఏ ఫోన్ బంద్ చేయి.
అమ్మా మీరు అన్నం అయిందిగా.
అన్నం అయింది, బాక్స్ పెడతాను.
ఇదేంటిది?
కొత్తిమీర పుదీనా
పైన కొత్తిమీర వచ్చి, కొత్తిమీర అంటాను, పుదీనా తోట ఉందిగా.
తెంపాలమ్మా, ఒక్కసారి వీడియోలోనే తీసుకుంటా తెంపులైతే.
అమ్మ గ్యాస్ తగ్గిద్దురమ్మ కొంచెం వచ్చి.
నేను తగ్గిస్తాగా, దానికి పెద్దోడు రావాలి అక్కడి నుంచి.
ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు ఉన్నదా?
అయిపోయా దానికి.
నువ్వు సగం పెట్టు అనొద్దు, నేను పెట్టిన కాడికి తిను. సగం అంటే ఇది ఎంత ఉంది బాక్స్, కింద లెంతే ఎక్కువ కనబడుతుంది.
నాకు చెంకే రావట్లేదు.
చాలే ఇది, అగో చాలే.
తీయ కొంచెం.
ఎందుకు అన్నం తినకుండా మీరు సప్పుడు చేయక బాక్స్ వద్దులే ఇక, సైలెంట్గా ఉండండి ఇక.
నాకు చాలు పెట్టు.
బాక్స్ పెట్టినప్పుడల్లా ఇదే గోలా.
నీకు
అబ్బా చాలే.
నేను పెట్టిన కాడికి తినాలి.
ఎంత పెడుతుంది?
నేనేం అదమట్లేదు, మామూలుగా ఏదో అలా పెడుతున్నా అంతే. అదిమితే ఎక్కువ అనిపిస్తుంది అన్నము. జుట్లు వేసుకో పండిగా, అదైతే ఉంటుంది చూడండి.
నా ఫోన్లోకి ఏం తక్కువ లేదు, అవతలేని తీసుకుపోయి. ఏ స్పీడ్గా అయ్యి తొందరగానే నేను వీడియో తర్వాత కంటిన్యూ చేసుకుంటా. టైం అవుతుంది.
అది మొత్తం దీనికి నేను అన్ని పెట్టేసుకున్నా.
అయిపోయిందా కిచెన్ వర్క్ అంతా అయిపోయిందా? వంట పని?
వంట పని అయిపోయింది కానీ తీరా గ్యాస్ అయితే అయిపోయింది అనమాట. కూర అవ్వడంతో కథం కథం దుకాణం.
కూర అయితే అయిందా?
కూర అయింది, ఇక బాక్స్ వరకు అయితే పెట్టేసిన, తినిపించిన, అయిపోయింది, తిన్నారు. ఏంటిదమ్మా స్ప్రే స్ప్రే స్మెల్.
తిన్నారా? చాలా టైం అవుతుంది బిడ్డ, పోదాం ఇక. గ్యాస్ అయితే అయిపోయింది సడన్గా, ఇక బయట పెట్టేసిన.
ఇక గ్యాస్ పొద్దు అయితే బయట పెట్టింది ఫ్రెండ్స్, ఇక బస్తాలు పెట్టి అసలు మరి ఘోరం.
ఇప్పుడు దీన్ని ఫుల్ చేయించుకురావాలి మళ్ళీ.
ఇక ఇంకా నేను కూర ఉండ అవి ఎండ పెట్టిన పెసలు.
ఎందుకు ఇక్కడ పెట్టినావు? ఎండబెట్టి మళ్ళీ కవర్లు అయ్యి మళ్ళీ పురుగు పడతాయి. మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ ఎండబెట్టు.
కోతులు వస్తాయి అని భయం,
బా నీ ఫోను
చిచ్చా పెడతాను.
కోతులు వస్తున్నాయమ్మా,
వామ్మో, దీన్ని స్విచ్ ఆఫ్ పెడతాందట.
కోతులు వస్తున్నాయి అందుకని.
నువ్వే పెద్ద కోతి ఉండంగా ఇంట్లో మళ్ళీ ఇంకా కోతులు ఎందుకు వస్తాయి? రావే నాకు తెలుసు.
మమ్మీ ఒర్రుతా ఉంటా.
కాపాడండి కాపాడండి అంటే వస్తా, ఎవరన్నా వస్తారా? ఎవరు రారు ఈడ, ఎవరు ఉండరు. కింద అంటే కొద్దిగా వాళ్ళ ఇల్లు రోడ్డు ఎమ్మడి పోయేటోళ్ళు కోతులు కోతులు అంటే వాళ్ళు వచ్చి చూస్తారు. కానీ ఇక్కడ పైన కదా కొంచెం జాగ్రత్తగా ఉండాలి డోర్లు పెట్టుకొని.
కోతి ముఖం ముచ్చట్లన్నీ.
చూసేసుకుంటా.
షూస్ వేసుకోపోండి, ఏడున్నాయి షూస్?
బయట కన్నా పెట్టి.
బయట బాక్స్ అయిపోయిందమ్మా, పెట్టేసిన.
పెట్టినావా అన్నీ?
ఇగో నువ్వు గ్యాస్ నింపించుకొని వచ్చినాక పాలు వేడి చేస్తా, బూస్ట్ వేసుకొని తాగాలి, సరేనా? తాగాల నువ్వు.
ఏంది ఎప్పుడు లేనిది ఏకంగా పెద్ద బూస్ట్ డబ్బా తెప్పించినావు?
లాస్ట్.
పెద్దదంటే పెద్దది కాలే, చిన్నదేలే ఇది, మరీ పెద్దదైతే కాదు.
రాసుడు కాదు, మనం ఎప్పుడు తాగని మొఖాలకు మనకు అది పెద్దదే అనిపిస్తుంది.
సరేలే,
ఎందుకు రీతమ్మ చెప్పిన ముచ్చట్లు గుర్తొచ్చినాయి కదా.
అయ్యా తాగాలి, బలం కదా, మరీ నీరసంగా అయిపోతారు జనాలు అందరు ఇంట్లో అని మనము, అందుకని ఇక పట్టుకొని వచ్చి.
మమ్మీ, నువ్వు ఇంకోసారి షూలు బయట పెట్టద్దే.
సరేలే. ఎందుకే?
వార్నింగ్ ఇస్తా. ఏం తల్లి
షూలు సుర్ర సుర్రగా ఆడతానే బయట.
ఎండకున్నాయా ఇప్పటిదాకా?
ఓ ఎండకున్నాయా? తుడవానా?
ఏ వద్దులే,
నువ్వు దెబ్బలు తింటావు పెద్దదాని చేతులు ఎప్పుడు.
మీకే పడతాయి బ్యాగులు తెచ్చకు. వేసుకుంటారమ్మా,
ఏంటి షూ వేసుకుంటారు కానీ
ప్రయోగాలు చేస్తారే షూలు వేసుకుంటారు కూడా. కొద్దిగా ఎత్తు మీద కూర్చొని వేసుకుంటారు ఎవరన్నా.
నేను ఎప్పుడైతే వేసుకుంటానో నాకు ఇది తిట్టేసుకుంటా, ఇది తిట్టేసుకుంటా.
వేసుకుంటారు.
అట్లా వేసుకోండిరా, చిన్నగా వేసుకోరు ఇచ్చమ్మా.
బ్యాగు కొద్దిగా చినిగిందమ్మా, కుట్టాలా? పెద్దదాన్ని చినిగింది.
గుర్తుగా
వచ్చాక కుడదాంలే. మరి నిన్న హాలిడే, నిన్న చెప్పలేదు మరి, మర్చిపోతుంది అట్నే.
నువ్వు ఏడున్నావా ఇంటికాడ?
నేను ఇంటికాడ ఉండేది అంత నీకెందుకు?
నాకు లేవా ఇంటికాడ?
పైన పుదీనా ఉంది, పుదీనా తెంపుదాం ఒకసారి.
కూలోళ్ళని మాట్లాడతలే కానీ
దానికి కూడా దూరం.
పోయి అయ్యో వీళ్ళని స్కూల్ కాడ తోలి.
అగ్గో
అగో అందుకే జారి పడతారు ఈ బండలు. మొన్న నుంచి అందులో పడేదాన్ని తెలుసా?
నేను పడేదాన్ని.
గ్యాస్ నింపించుకుంటాము వచ్చేటప్పుడు.
ఎందుకు అసలే?
గ్యాస్ బండి వచ్చింది కదమ్మా, నువ్వు పోయినావు, గ్యాస్ బండి వచ్చింది.
వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు ఈడ.
అవునా? మనం పోయి నింపించుకుంటే తక్కువ. అబ్బా కొత్త మొద్దులు దొరకవా?
మనం తయారు చేసుకోవాలి ఇక.
పాతగా ఉంది, తోడుతా.
ఇది
వద్దా, కొద్దిసేపు ఆగు, వెయిట్ దమ్మొత్తుంది.
క్లాత్ పెట్టి తోడు,
మెట్లు ఎక్కడు కదా ఫ్రెండ్స్ అసలు, అమ్మో మస్తు దమ్ము దమ్ము అవుతుంది.
తడి క్లాత్ పెట్టి మంచిగా తోడు మొత్తం.
సరే
అయిందా? తుడిచేసినావు మొత్తం?
అయిపోయిందమ్మా.
చాలే కదా, ఎంత తుడిచినా అట్నే ఉంటుంది. కొత్త మొద్దులు అనుకుంటానావా?
చూడు ఎంత వెళ్తుందో డస్ట్. పాత మొద్దు కదా, అబ్బా ఎండ పోస్తున్నామ్మా, మంచిగా ఎండ వెళ్ళింది.
ఈ మిర్చి ఎందుకు ఈడ పెట్టినావు?
వాటర్ ఉన్నాయి అటు, మళ్ళీ నువ్వు కాళ్ళు కడుక్కొని వాటర్ ఇటు పోస్తావు.
మరి ఎటన్నా దూరంగా పెట్టు, ఆ మెట్ల మీద నన్ను పెట్టు.
బొమ్మ రా ఇక మొద్దు లోపల పెడదాం.
ఇదంతా ఊడ్చిన ఇక మొత్తం లోపల.
ఎక్కడ ఇల్లేనా?
లోపల. అమ్మో. చిన్నగా ఈసారి తొందరనే అయిపోయినట్టు అనిపిస్తుంది అమ్మా. నెలన్నర ఏమో వచ్చింది గ్యాస్ మొద్దు. సిలిండర్ రేట్ పెరిగిందమ్మ ఇప్పుడు.
ఓకేనా?
ఓకే, ఇది కూడా ముట్టి.
కానీ మంట ఎర్రగా వస్తుంది అదే
ఆ పొయ్యి ఒకటి పని చేయట్లేదు. ఈ గ్యాస్ తీసుకున్న దగ్గర నుంచి పొయ్యి ప్రాబ్లం ఉండే.
ఈ పొయ్యి కదా.
మనుగుర్లో తీసుకున్నాం ఫ్రెండ్స్ ఆ పొయ్యి. అప్పుడు రిపేర్ ఉండే, చూపించుకొద్దాం అనుకున్నాము, ఇక అట్లనే పోయింది. ఇక చూపించలేదు. అవతల పొయ్యి ఎర్రగా వస్తుంది మంట బాగా.
నువ్వు ఎప్పుడైనా సరే కింద బంద్ చేసుకో, ఇక్కడ పని అయిపోవడంతో ఇక్కడ లైట్గా లీక్ అవుతా ఉంది.
ఎక్కడ? ఆహా, ప్లాస్టర్ వేసిన దగ్గర.
ఇది ఇట్లా బెండ్ అవుతుంది కదా బాగా, ఏదో ప్రాబ్లం ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండు.
అవును. ఇగో ఇట్లా పొగ చూరుతుంది, ఇక చూడు, ఇంగో ఇట్లా పొగ లెక్క వచ్చి పొగ చూరుతుంది. అది స్టీల్ మొత్తం ఖరాబ్ అవుతుంది ఎర్రమంట వస్తే.
ఇప్పుడు ఓకేనా? పైప్ ఇట్లుంటే ఏం కాదు.
ఓకే. సబ్బులు అయితే ఆ నుంచి తీసిన ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టాను. ఇప్పుడే కామెడీ చూసిన, కామెడీ చూసి అక్కడ సరుకులు సబ్బులు దగ్గర పెట్టకండి, అదే సబ్బులు సరుకుల దగ్గర పెట్టకండి అనేసి కామెంట్ పెట్టారు.
ఎందుకు, ఏమైంది?
అందుకే ఇక తీసేసి వేరే దగ్గర పెట్టిన. ఇంతకుముందు ఆడనే పెట్టినా కానీ ప్లేస్ ఎంత ప్లేస్ ఉన్నా సరిపోవడం లేదు ఫ్రెండ్స్ అసలు. ఓకే ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇంకేం తినలేదు, తినాలిగా. ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి.